శనివారం రోజున ఈ విధంగా దీపారాధన చేసిన వారి ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉండదు. అయితే శనివారం రోజున వెంకటేశ్వర్ల స్వామికి ఏ విధంగా దీపారాధన చేస్తే మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో చూద్దాం. శనివారం రోజు ప్రత్యేకంగా శనీశ్వరునికి ఇంకా ఆంజనేయ స్వామికి సంబంధించిన రోజుగా చెప్తూ ఉంటాము. అయితే శనివారం రోజు వెంకటేశ్వర్ల స్వామిని కూడా పూజించినట్లయితే మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు తీరుతాయి. ముఖ్యంగా ప్రతి శనివారం అంటే ఏడు శనివారాలకు తక్కువ కాకుండా శ్రీ వెంకటేశ్వర్ల స్వామికి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి ఇంకా తులసి మాలను సమర్పించినట్లయితే మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు తీరుతాయి. అలాగే మనము ఏ సంకల్పం కోసం అయితే ఈ ప్ర ఈ పూజా విధానం చేస్తున్నామో ఆ సంకల్పం ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. అందుకే ఏడు శనివారాలకు తక్కువ కాకుండా ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి తులసి మాలను సమర్పించండి. అలాగే ముఖ్యంగా కొబ్బరి నూనెతో దీపారాధన చేసిన వారి ఇంట్లో సుఖ సంతోషాలు ఎప్పుడూ ఉంటాయి. అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన చేసి పంచదారను నైవేద్యంగా పెట్టినట్లయితే ఆ ఇంట్లో శుభకార్యాలు చాలా త్వరగా జరుగుతాయి. అలాగే రావి చెట్టు కింద ఉండే నాగదేవతలకు పూజ చేసి శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి వారిని కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే దాంపత్య జీవితం సుఖంగా సంతోషంగా ఉంటుంది. అలాగే కుజదోషం ఉన్నవారు మంగళవారం కానీ లేదా శుక్రవారం రోజు కానీ పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేసి బొబ్బట్లు నైవేద్యంగా పెట్టి వాయినంగా పదకొండు ముత్తైదువులకు మనం చేసినటువంటి నైవేద్యాన్ని దానంగా ఇస్తే వారికి కుజదోషం తొలగి వివాహ విషయంలో ఉన్నటువంటి అడ్డంకులు తీరుతాయి. ఇంకా కొబ్బరి నూనెతో దీపారాధన చేసేవారి ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు శుభకార్యాలు జరుగుతూనే ఉంటాయి. ఇంకా ప్రతిరోజు శ్రీ మహాలక్ష్మికి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి పంచదార నైవేద్యంగా పెట్టి పూజించినట్లయితే ఆ ఇంట్లో ధనానికి ఎలాంటి లోటు ఉండదు. ఇంకా పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు చేసేటువంటి సమయంలో కూడా కొబ్బరి నూనెతో దీపారాధన చేయటం చాలా మంచిది కూడా.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ rashi phalalu, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.